మైనర్ పిల్లలు డ్రైవింగ్ పై చిత్తూరు పోలీసులు ఉక్కుపాదం మోపారు. మైనర్ ద్విచక్ర వాహనాలు నడిపితే చట్టరీత్యా నేరమని చిత్తూరు డీఎస్పీ సాయినాథ్ తెలిపారు. జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు చిత్తూరు నగరంలో నిర్వహించిన స్పెషల్ డ్రైవ్లో గంట వ్యవధిలోనే అధిక సంఖ్యలో మైనర్ల ద్విచక్ర వాహనాలు నడుపుతూ పోలీసులకు పట్టుబడ్డారు. మైనర్లకు ఫైన్ వేసి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా చిత్తూరు డీఎస్పీ సాయినాథ్ మాట్లాడుతూ మైనర్ పిల్లల వాహనాలను నడపడం చట్టరీత్యా నేరమని తెలిపారు. వాహనాలు నడుపుతూ పట్టుబడితే కోర్టులో ఐదు వేల రూపాయలు జరిమానాతో పాటు తల్లిదండ్రుల లైసెన్స్ను కూడా రద్దు చేయడం జరుగుతుందని తెలిపారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పిల్లలకు మాత్రమే వాహనాలను ఇవ్వాలని, రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు సహకరించాలని, లేని పక్షంలో కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Chittoor one town C I Mahesh, two town C I Nettikantaiah, ఎస్ఐలు రమేష్, మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
All of you good morning. ఈరోజు మన చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఐపీఎస్ గారు ఎస్పెషల్లీ వేసవి కాలంలో మైనర్ డ్రైవింగ్ అనేది విపరీతంగా పట్టణంలో ఉందని చెప్పేసి ఆయన యొక్క అబ్జర్వేషన్లో తెలియడంతో ఈరోజు ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టమని చెప్పేసి one town, two town, taluka and traffic police station అధికారుల్ని నన్ను ఆదేశించడం అనేది. అందులో భాగంగా టూ టౌన్ దగ్గర, చిత్తూరు టూ టౌన్ దగ్గర just one hour just one hour drive చేస్తే ఎన్ని వాహనాలు అక్కడ పట్టబడినాయి, ఎంతమంది మైనర్లు పట్టబడినారు మీకు ప్రత్యక్షంగా మీ కళ్ళు ఎదుటే కనిపిస్తుంది. అంటే దాదాపు ఒక వన్ అవర్లో ఒక యాభై అరవై బండ్లు పట్టబడినాయి. అంటే ఇంకా ఎక్కువ ఎక్స్టెండ్ చేస్తే ఇంకా ఎంతమంది దొరుకుతారో ఆలోచన చేసుకోండి. తల్లిదండ్రులు ఎట్టి పరిస్థితుల్లోనూ మైనర్లకు ఇవ్వకూడదు డ్రైవ్ చేయడానికి. కానీ నా కొడుకు డ్రైవ్ చేయడా చేస్తే వాళ్ళ వెనకాల కూర్చొని ఆనందంతో పేరెంట్స్ కూడా ఎంటర్టైన్ చేస్తున్నారు. దయచేసి అట్లాంటి పనులు చేయొద్దండి. ఖచ్చితంగా ఏదైనా ప్రమాదం జరిగితే ఆ పిల్లవాని భవిష్యత్తుకి దెబ్బ అవుతుంది. తర్వాత మీరు కూడా చట్టపరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ మైనర్ బాయ్ చేసే డ్రైవింగ్లో ఎవరైనా విక్టిమ్స్ అయితే ఆ విక్టిమ్స్ ఆయనకి ఏదన్నా వాళ్ళ ఒక లాస్ ఆఫ్ లైఫ్కి క్లెయిమ్ చేస్తే మీ వెహికల్కి ఇన్సూరెన్స్ ఏమి లేకపోయినా ఉన్నా కూడా మైనర్ డ్రైవింగ్ కాబట్టి ఇన్సూరెన్స్ కంపెనీలు ఒక్క పైసా కూడా నష్టపరిహారం చెల్లించవు. అప్పుడు అతను ఏదైనా ఎంఈఓపి వేసుకుంటే మొత్తం టోటల్గా ఆ బండి ఎవరిపైతేనే ఉంటుందో ఆ ఆర్సీ ఓనరు మొత్తం టోటల్గా ఆ అమౌంట్ పే చేయాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఒక రకంగా మన పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది, ఆర్థికంగా మనము మనం కూడా నష్టపోతాము. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు గమనించాలని కోరుతున్నా, మీ పిల్లలకు పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చిన తర్వాతనే మీరు ఓన్గానా వాళ్ళకి నేర్పించండి, లేకపోతే ఏదైనా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో నేర్పించి నేర్పించేసి ఈ రోడ్లో ఎలాంటి ప్రమాదాలు జరుపుకోకుండా అందరూ ఈ మేము చేసే ప్రయత్నానికి సహకరిస్తారని కోరుతున్నాను. కంటిన్యూ ఖచ్చితంగా అప్పుడప్పుడు రెండు రోజులకి మూడు రోజులకి సర్ప్రైజ్ డ్రైవింగ్ ఉంటుంది. ఎందుకంటే వేసవి కాలము, పిల్లలందరూ ఖాళీగా ఉన్నారు, విపరీతంగా రోడ్డు మీదకి తీసుకువస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా రెండు మూడు రోజులకి. ఈ విషయంలో నేను ఒకే విషయం చెప్తాను, ఎవరైనా మీరు పాత్రికేయులు కూడా అలాంటి సౌండ్ మీరు అబ్జర్వ్ చేస్తే దయచేసి మీరు క్యాప్చర్ చేయండి, ఫొటోస్ క్యాప్చర్ చేసి కన్సర్న్ ఎస్హెచ్ఓలు పంపించండి. అలాంటి మా సిబ్బంది కూడా వాళ్ళు చేంజ్ చేస్తామనుకో వాడు ఇంకొకరికి ఏమో ప్రమాదం చేస్తారనే ఉద్దేశంతో ఒక్కోసారి అట్లాంటి ప్రయత్నాలు కూడా మేము అటెంప్ట్ చేయొద్దండి. వాళ్ళని ఐడెంటిఫై చేసి పెట్టుకోవడానికి మేము మా సిబ్బంది కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అలాంటి దాన్ని కూడా ఒక టీం అనేది ఏర్పాటు చేస్తాం, వాళ్ళని కఠినంగా చర్య తీసుకుంటాం. సీజ్ చేసడం జరుగుతుంది. సీజ్ చేసి ఆర్టీఏ అధికారులకు పంపించడం జరుగుతుంది.